ఈరోజు అప్పకపల్లి గ్రామం నారాయణపేట జిల్లా నారాయణపేట మండలముకు విచేయిచున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం మరియు వారితో పాటు విచ్చేసి ఉన్న మంత్రివర్యులు ప్రజాప్రతినిధులు అందరికీ స్వాగతం ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు బ్యాగలి దేవమ్మ వైఫ్ ఆఫ్ నర్సింగ్ గారి భూమి పూజ కార్యక్రమం రాష్ట్రంలోని ప్రప్రథమంగా భూమి పూజ కార్యక్రమం ముఖ్యమంత్రి గారిచే ఓం శ్రీ గణేశారదా ఓం పంచానకోద్

సర్వోకాం విశదే భవరోగి నిత విద్యాం దక్షిణామూర్త ధృవందే రాజా వరుణ ధ్రువందే వృహస్పతి ధ్రువంద విఘ్న రాష్ట్రువ అర ఓం వృద్ధి స్మ హేర్ నమదో విదశా మిత్రోదేహోమిస్తో అనురాధావిషా మదయో దా శతీరా ఉత్తర ఆ ప్రాణనాయుమ్యస్తం ప్రక్షా అర

శ్రీ గణేష శారదా గురుభ్యో నమ అర గణానా గణపతికం భవామహే కవిం కవీణాకవస్రవస్తమో జయష్టరాజం బ్రహ్మణా బ్రహ్మణస్ ఆన శ్రణి సాధన శ్రీమన్ మహాగణాధిపత

అభిరాజసాని జుగరతో ఆనో ప్రదక్షిణే ప్రమృష ఇంద్రమానో వసో నిర్భాగ ఉపక్రమ స్వా ఇంద్రయన అస్తి వాజో విప్రేషస్మభ్య విశ్వచంద్ర వసేష్టవక్షోజనోదే గణాడా హోత్వా గణపతికం భవామహే కవిం కవే నామకస్రవస్తమో జ్యేష్ట రాజం బ్రహ్మణాను బ్రహ్మణస్ ఆన శృన్వన్నో ద్రువిష్టర్ సాదను నమ

ध्रांजर द्रोधार यामी गुगमांज नौधार यामी उष्पैय नमः बुद्धेवता नमः बुद्धेवता भ्यो मनसास ब्रामी नमस्कारंग्रामी नमस्करोमी नमः

ய ஆயே வேத யோய ஆயத்தோர் கரூர் மந்திரமி மங்களீராஜனோமி நமஸோமி அப்பாமி தோ பாதவிமராமி நம नमस्कारा कौमी नमस्क भूदेव्य नम राजा राजावर्णो ध्रुवम् देवो बृहस्पतिः ध्रुवौद दे इन्द्रस्याग्निष्टराष्टो धारयताम् ध्रुवौ